మొన్న ఒకసారి ట్రైన్లో వెళ్తుండగా ఒక అక్కడ మధ్య చర్చ జరుగుతుంది. ట్రైన్లో ఏంటంటే అంతా అందరూ ఖాళీగా ఉంటారు. ఎస్పెషల్లీ డే టైం జర్నీ చేస్తుంటే ఎండగా ఉంటుంది. బాగా వేడిని మర్చిపోవడానికి కొంతమంది నిద్రపోతుంటారు, కొంతమంది ఏదో చదువుతుంటారు, కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఒకతను అడిగాడు, అట్లా చర్చిలో వస్తుంది, నేను అక్కడ కూర్చున్నాను కాబట్టి వినలేను. అసలు ఆధ్యాత్మిక జీవితం అంటే స్వార్థాన్ని వదులుకోవడం అండి. స్వార్థరహితంగా ఉంటే ఆధ్యాత్మిక జీవితమే, ఇంకా పెద్దగా ఏం చేయనవసరం లేదు, స్వార్థాన్ని వదులుకోవాలి అన్నారు. సో దాంతో నాకు ఈ విషయంపై చర్చించాలని అనిపించింది. స్వార్థం ఉండాలా వద్దా? అసలు స్వార్థం అంటే ఏంటి? మనం తరచుగా వాడిన పదం కదా ఇది, స్వార్థం. స్వార్థం ఉండాలి, స్వార్థం అంటే స్వార్థం ఉండకూడదని మామూలుగా వాడుతుంటారు. కానీ అసలు ఈ స్వార్థం అంటే ఏంటి? నాది నీదు అనుకోవటం, నాది నేను నాది అనుకోవటం. ఓకే, యాక్చువల్లీ ఆ మూల పదం యొక్క అర్థం చూసుకుంటే స్వ అర్థ, దాని సంధి స్వార్థం. స్వ అంటే స్వయం, అంటే నేను, స్వతము. అర్థం అంటే లాభం, అంటే నా లాభం కోసం చూసుకోవడం. స్వ అంటే ఏమిటి? సో ఇది ముందుగా అర్థమవుతే మిగతావన్నీ అర్థమవుతాయి. స్వ అంటే ఏంటి? నేను అంటే ఎవరు? ఆత్మ అని కొంతమంది అంటారు, శరీరం అని కొంతమంది అంటారు, మనసు అని కొంతమంది అంటారు, బుద్ధి అని కొంతమంది అంటారు, ఇలా రకరకాలుగా అంటారు. అసలు స్వ అంటే ఏంటి మరి? ఇది మన జీవితంలో అతి ముఖ్యమైన ప్రశ్న. స్వ, నేను అంటే ఏంటో తెలుసుకోవాలి. జీవితానికి కొంచెం అర్థం తెలుసుకోవాలంటే ఈ స్వార్థాన్ని తెలుసుకోవాలి, చాలా ముఖ్యం. అయితే మొదట మనం స్వ అనే పదానికి దేహం అని అన్వయించుకొని చూద్దాం. ఈ దేహమే నేను అని అనుకుంటే ఎట్లా ఉంటుంది?
సో ఈ దేహం అంటే ఏంటి? మనం చూస్తున్న ఈ రూపం. అయితే ఇది నేను అనుకోవటంలో మనం కొంచెం చాలా పరిశీలించాలి, పరిశోధన చేయాలి. ఈ నేను అనే దేహాన్ని ఎప్పుడు ఎక్కడ పుట్టింది, ఎక్కడ స్టార్ట్ అయింది? తల్లి యోనిలో. ఎవరు సృష్టించారు నేనుని? ఏదైనా ఎవరైనా సృష్టిస్తే అది వాళ్ళది అవుతుంది. ఇల్లు కట్టిన వాడిది ఆయన ఇల్లు అయిపోతుంది కదా, కట్టించిన వాడు కట్టిన వాడిది అవుతుంది. కాబట్టి సో ఎవరు మనం సృష్టించారు? ఎవరు సృష్టించారు ఈ దేహాన్ని? ఎవరు సృష్టించారు? మనం వదిలేసాను, ఈ దేహం నేను ఇప్పుడు అనుకుంటున్నాం. ఎవరు సృష్టించారు ఇది? భగవంతుడు సృష్టించారు అని మనం అంటున్నాం. ఇక్కడ అందరూ కూడా భక్తులు కాబట్టి అంటున్నారు. కానీ మామూలుగా ఏమంటారు? అమ్మ నాన్న సృష్టించారు. కనపడేది ఎవరు సాక్ష్యం? భగవంతుడు సృష్టించారు అని చూసారా? కానీ ఎవరు చూసాము? అమ్మ నాన్న చూసాం. సో ఎవరి దేహం ఇది? అమ్మా నాన్న దేహం. మన దేహం ఎలా అవుతుంది కదా? మన దేహం కాదు, అమ్మా నాన్న దేహం. అందుకే చిన్నతనంలో మనకి స్వేచ్ఛ లేదు కదా. అమ్మ పాలిస్తే పాలు, ఏడిచినా రాలేదనుకోని ఎవరేం చేయలేదు. కూర్చోమంటే కూర్చోవాలి, అక్కడ వదిలేస్తే నడవాలి. సో ఇలా పూర్తిగా ఈ దేహం అమ్మదైపోయింది, నాన్నదైపోయింది. సో మనది కాదు ఈ దేహం. తర్వాత కొంత పెద్ద అయ్యాక స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి వెళ్ళాలా? తల్లిదండ్రులు ఈ స్కూల్కి వెళ్ళాలి నువ్వు, ఈ పని చేయాలి నువ్వు. సో అప్పుడు ఓకే ఓకే ఏం చేస్తుంది. సో ఈ దేహం ఎవరిది? కాదు. స్కూల్కి వెళ్తాం, స్కూల్ టీచర్ ఉంటుంది, ఇక్కడ కూర్చో, సరే కూర్చో. ఆడుకోవాలంటుంది, సో ఆ దేహం ఎవరిది? ఎవరి కంట్రోల్లో ఉంది? సో మనది కాదు. తర్వాత చదువులు అయిపోతాయి, ఉద్యోగం చేస్తాడు. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ దేహం ఎవరిది? బాస్ది కదా, అంతేగా. ఇప్పుడు పని చేస్తున్నప్పుడు ఎవరికైనా ఏదైనా గాయమైందనుకోండి, అప్పుడు దానికి మెయింటెనెన్స్ ఎవరిస్తారు? కంపెనీ ఇస్తుంది. సో దేహం మీద ఎలా అవుతుంది? కంపెనీది అయిపోయింది, కంపెనీకి అమ్మే అమ్మేసుకున్నాము. వాళ్ళకి మనమంతా కూడా గవర్నమెంట్కి సేవ చేస్తే గవర్నమెంట్కి ఇచ్చేసుకున్నాం దేహం. దేహం మన దేహం కాదు, గవర్నమెంట్ దేహం. ఇలా తర్వాత కుటుంబం స్టార్ట్ అవుతుంది, పెళ్ళి అవుతుంది, పిల్లలు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు. అప్పుడు ఎవరైనా గట్టిగా అడిగామనుకోండి, ఎందుకు పని చేస్తున్నావు అంటే కుటుంబం కోసం. సో నీ చేస్తున్న దేహం ద్వారా పనంతా ఎవరి కోసం? కుటుంబం కోసం. ఇంకా కొంచెం స్వార్థం తక్కువ వాళ్ళు, అంటే దేహం కోసం చేసుకునే వాళ్ళు ఒకటి, లేదు నాకు స్వార్థం లేదనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? సమాజంలో ఉన్న వేరే దేహాలకి సేవ చేస్తారు. సో అప్పుడు ఈ దేహం ఎవరిది? సమాజానికి, మనది కాదు దేహం, సమాజానికి. ఇంకొంతమంది ఏమో జాతి కోసం ప్రాణాలు అర్పిస్తారు. అప్పుడు ఆ దేహం ఎవరిదైపోయింది? జాతిది అయిపోయింది కదా. ఇప్పుడు గాంధీజీ సమాధి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఎవరిది? ఎవరి కంట్రోల్లో ఉన్నారు? గవర్నమెంట్ కంట్రోల్, ఇండియన్ నేషన్ కంట్రోల్లో, అవునుగా. ఆయన ఆ సమాధి కూడా ఆయన కంట్రోల్లో లేదు, దేశం కంట్రోల్లో. సో ఇట్లా మన జీవితం అంతా కూడా ఈ మనం ఈ దేహంలో ఉన్నంత వరకు, దేహం జీవించినంత వరకు కూడా ఈ దేహం మనది కాదు, ఎవరిది? ఇంకా ఇతరులు, ఇతరుల కోసం చేస్తున్నాం ఈ దేహాన్ని వాడు. మరణించిన తర్వాత ఈ దేహం ఎవరిది? మరణించిన తర్వాత కూడా ఈ దేహం ఇతరులది. మరణం అనేది, మరణాంతరం మూడు రకాల మనకి గమ్యాలు ఉంటాయి శాస్త్రం వర్ణిస్తుంది. ఒకటేమో మనం బూడిద అయిపోతాం, ఒకటేమో మట్టిలో కలిసిపోతాం, ఒకటేమో మనం మలంగా మారుతాం. మనం బూడిద అయిపోయినప్పుడు ఈ దేహం ఎవరు తీసేసుకున్నారు? అగ్ని తీసేసుకున్నారు కదా, అగ్నికి ఆహుతికి ఇచ్చేసి దాన్ని మట్టిలో పాతేస్తారనుకోండి, ఎవరికి ఇచ్చేసాం? క్రిమి కీటకాలకి ఇచ్చేసి భూమికి ఇచ్చేసి. ఇక ఒట్టిగా వదిలేస్తూ ఉంటారు పార్సీలు. అప్పుడు ఎవరికి ఇస్తారు ఈ దేహాన్ని? మిగతా జంతువులు ఉంటాయి, గద్దలు అన్నీ వచ్చేసి తినేస్తాయి దేహాన్ని. అది దేనిలా మారిపోతుంది? మలంలా మారిపోతుంది. ఆ తిన్న ఆ దేహాన్ని మలంలా మారిపోతుంది. ఇప్పుడు మనం లేదు అది నా దేహమే అన్నా అనుకోండి, మరి ఆ బూడిద నుంచి మళ్ళీ తయారు చేసుకోండి మీ దేహాన్ని, ఆ మలం నుంచి మళ్ళీ తయారు చేసుకోవాలి దేహాన్ని, మట్టి అక్కడున్న మట్టి నుంచి మళ్ళీ తయారు చేయాలి. అందుకే ఈ స్వార్థం, ఇది నేను దేహం అనుకునే భావం కరెక్ట్ కాదు, అది ఆ దానికి వర్తించదు. మనం ఈ దేహం అనుకుంటే అది కాదు, అప్పుడు ఈ స్వార్థం అనే ఆ పదం ఇక్కడ వర్తించదు. ఇక మనం మనసు అనుకుందాం, ఈ దేహం నేను మనసు అనుకున్నాం. సో మనసు ఏంటి పనిచేసేది? కోరిక. సో ఒకళ్ళకి ఆ డ్రాయింగ్ వేయాలని కోరుకుంటుంది, ఒకళ్ళకి సంగీతం పాడాలని కోరుకుంటుంది, ఒకళ్ళకి రీసెర్చ్ చేయాలని కోరుకుంటుంది. వాళ్ళ బుద్ధిని ఉపయోగిస్తారు రీసెర్చ్ చేయడానికి, వాటికి వీటికన్నిటికి. ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. సో వాటి కోసం వాడేమనుకోండి మనసుని. కానీ ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? ఆ మనసు వాళ్ళదే, కానీ ఎవరి కోసం?
ఇతరుల కోసం. వాడు కవిత రాస్తున్నాడంటే ఎవరు పాడ ఎవరు విని దాన్ని ఆనందించకపోతే ఆయనకి సంతోషంగా ఉంటుంది. సో ఎవరి కోసం రాస్తున్నాడు కథ కవితలన్నీ? ఇతరుల కోసం. సో ఆ మనసు కూడా, ఆ కోరిక కూడా ఆయన కాదు, ఇతరులు సంతృప్తి పరచడం కోసమే ఆ కోరిక అంటారు. అలాగే మనసుని ఉద్రేకపరిచేవి ఈ షడ్ రిపువులు. ఏమిటవి? కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్య, లోభం. ఇవన్నీ కూడా మనసుని ప్రలోభ పెడుతుంటాయి. సో కామం ఉందనుకోండి, కామం వల్ల ఏదన్నా కామపూరితమైన కార్యం చేశాడు అనుకోండి, అది ఎవరికి అది ఎవరి కోసం చేస్తున్నాడు? కామాన్ని సంతృప్తిపరచడం కోసం. ఆయన సంతృప్తి కాదు, ఆ మనసులో ఉన్న కామాన్ని సంతృప్తిపరచుకోవడం. కొద్ది సమయాల్లో ఆ మనసు కామం తగ్గిందనుకోండి, మళ్ళీ ఉండదు. సో ఎవరు కూడా వాళ్ళ కోసం చేయట్లేదు, ఈ ఇతరితర విషయాల కోసం చేస్తున్నారు. మన స్వార్థం అనేది మనం అటు శరీరం కాదు, అటు మనసు కాదని తెలిపాం. మరి మూడోది ఏమనుకున్నాం? స్వ అంటే ఆత్మ. సో ఆత్మ కోసం చేయటం, ఆత్మ కోసం చేయటం అది నిజమైన స్వార్థం. మనం ఆత్మేగా, కానీ ఆత్మ కూడా ఎవరిది? భగవంతుడి యొక్క అంశం. సో మన నిజమైన స్వార్థం ఏంటి? శరీరం వచ్చింది, ఇదంతా కూడా ఇతర ఇతరుల కోసం చేస్తున్నాం. సో దీని వీటిని పరిశోధన అంతా కూడా తత్వం అంటారు. ఇప్పుడు నేను చెప్పాను ఈ ఆర్డర్ అంతా కూడా, ఇదంతా కూడా ఒక ఉపనిషత్తులో ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు ఇలా పరిశోధన చేస్తుంటారు. నేనెవరు మన పరిశోధన స్టార్ట్ అవుతుంది. ఓ నేను అది కాదు ఇది అని మళ్ళీ తెలుసుకుంటారు. తర్వాత ఇది కాదేమో అది అని తెలిపగానే ఓ అదా, అయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అలా పరిశోధన చేస్తాడు. తర్వాత తెలుసుకుంటాడు నేను అది కాదు. అలా లాస్ట్కి ఆయన ఇప్పుడు ఎక్కడికి వస్తాడు? నేను ఆత్మ అని తెలుసుకుంటాడు. అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అంటే ఏంటి? నేను బ్రహ్మణ్ణి, అంటే నేను ఆత్మని, భగవంతుడికి చెందినవాడిని. అంటే నేను భగవంతుడిని అని కాదు, భగవంతుడికి చెందినవాడిని, భగవంతుడి యొక్క సంపత్తిని, భగవంతుడి యొక్క శక్తిని నేను అని గుర్తించాడు. అది నిజమైన స్వ అన్నమాట. నిజమైన మన స్వ, మన అస్తిత్వం, మనం ఆత్మ, ఈ దేహం కాదు, ఈ మనసు కాదు. సో ఈ తత్వాన్ని అర్థం చేసుకోవటమే మనం చేయాల్సింది. కానీ ఎప్పటి వరకు మనం నేను ఈ దేహాన్ని, నేను మనసుని అను అనుకుంటున్నాము, అలా అనుకున్నంత వరకు మన ఈ ఇంగ్లీష్లో అంటారు the struggle for existence, మన అస్తిత్వం కోసం మనం చేసే ఈ శ్రమ కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే నేను ఈ దేహం కాదు, నేను ఈ మనసు కూడా కాదు అని గుర్తించామో అప్పుడు మనకి ఈ శ్రమ, ఈ కృషి అనేది ఉండదు. ఎందుకంటే మన అస్తిత్వాన్ని ఎవరు కూడా కదిలించలేరు. కానీ ఈ శరీరం నేను అనుకున్నాను అనుకోండి, శరీరాన్ని చంపొచ్చు, ఎవరైనా హింసించవచ్చు. సో అందుకే దాన్ని కాపాడుకోవడానికి మనం ఎంతో శ్రమించాలి. మన మనసులోని కోరికలు కూడా ఎవరైనా చెడు దాన్ని మార్చేయచ్చు, మన మనసుకి కష్టం ఇవ్వచ్చు. సో ఇవన్నీ కూడా ఎవరైనా, అందుకే మనకి దీంతో బాగా శ్రమించాల్సి వస్తుంది. సో అందుకే ప్రభుపాదులు ఒక ఉదాహరణ ఇస్తారు, మంచి ఉదాహరణ. అప్పుడప్పుడు ఒక పెద్ద మిర్రర్ పెట్టినప్పుడు ఒక పిచ్చుకలు వస్తాయి. అప్పుడు ప్రభుపాద అంటారు, నేను స్వయంగా చూశాను అంటారు. ఒక పిచ్చుకు వచ్చేసి ఆ ఆ అద్దంలో దాని ప్రతిబింబం చూసుకుందంట. అది చూసుకొని అక్కడ ఇంకో పిచ్చుకుంది అనుకుందంట. సో ఆ అద్దాన్ని చిక్ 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 అని కొడుతుందంట. సో ఎందుకు దాంతో నేనుండగా నువ్వెవరు అని భావన. అలా కొడుతుంది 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 కొడుతుంది, కానీ అక్కడ ఎవరు లేరు. సో అట్లాగే ప్రభుపాద ఉదాహరణ ఇస్తారంటే, మనము మన అస్తిత్వాన్ని తెలుసుకోకుండా మనం ఎందుకో శ్రమిస్తున్నాం అనమాట. దేనికోసం? ప్రతిబింబం కోసం శ్రమిస్తున్నాం. ఈ శరీరం మనది కాదు, కానీ ఇదేదో ప్రతిబింబం, ఓ దీన్ని రక్షించాలి రక్షించాలి అని శ్రమిస్తున్నాం. సో ఇది ఇది ఒక పెద్ద మాయ. అందుకే మనం పూర్తిగా ఆనందంగా ఉండలేము ఈ శరీరాన్ని మనసుని సంతృప్తిపరుస్తే. అది నిజమైన స్వార్థం కాదు. మనం స్వ అర్థం ముఖ్యమైన దాని అర్థం ఏంటంటే నా లాభం కోసం. ఈ శరీరం నేను అనుకుని దాని లాభం కోసం చేసామనుకోండి, ఏమీ లాభం లేదు. ఎందుకంటే అది ఎప్పుడు నశించాల్సింది. మనసు అనుకుని చేసినా అది కూడా మారాల్సింది. మరి ఆత్మ అని అనుకుంటే దాని స్వార్థం ఏంటి? నతే విదు స్వార్థ గతిం హి విష్ణు. స్వార్థ గతి ఏంటి? విష్ణు, కృష్ణుణ్ణి ఆరాధించటం, విష్ణుని ఆరాధించటం, విష్ణు సేవ చేయటం, అదే మన నిజమైన స్వార్థం. దురాశయా హే బహిరత్త మాన్య. కానీ ఆ స్వార్థాన్ని మర్చిపోయేలా చేస్తుంది ఏంటి? దురాశ. ఏమిటి? ఈ బాహ్యమైన శరీరానికి సేవ చేయండి, దీనికోసం పనిచేయండి అని చేసేది. సో మామూలుగా ఎవరికైనా పని చెప్పాం అనుకోండి, నా కోసం ఈ పని చేసి పెట్టమని, ఆయన స్వార్థపడు అనుకోండి, ఆయన ఇంట్రెస్టింగ్ గా చేస్తాడు మన కోసం పని చేయడు.
నిజంగా ఆయన స్వార్థం ఉంటే, ఆయన శరీరం అని భావన ఉంటే, నీ శరీరం కోసం నేను ఎందుకు చేయాలి అని అనుకుంటాడు. కానీ అట్లా అనుకుంటాడు, కానీ ఆయన జీవితం అంతా ఎవరి కోసమే చేస్తున్నాడు. అర్థమవుతున్న విషయం ఇక్కడ. అది నా స్వార్థం కోసం నేను చేసుకోవాలని మనసులో ఉంది, కానీ బయట మాత్రం స్వార్థం ఉండద్దు అంటున్నారు, కానీ నా కోసం చేసుకోవాలని ఉంది. కానీ ఆయన ఆఖరిలో అందరికీ సేవ చేయటంలోనే, కానీ దాని ద్వారా ఏమైనా ఆనందం లభిస్తుందా? లేదు. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే, అయితే మనకి దీన్ని బట్టి ఏం తెలుస్తుంటే స్వార్థంలో తప్పు లేదు. స్వార్థం అంటే మన కోసం అనుకున్నా దాని దా కానీ అది మనం కాదు, అందరికీ చేసేస్తున్నాం, ఇతరుల కోసం చేస్తున్నాం. కానీ ఆ ఇతరుల్లో ఎవరికి చేస్తే మనకి నిజంగా సంతృప్తి ఉంటుంది, మనం నిజంగా లాభం చేకూరుతుంది. రాజకీయ నాయకులు నాయకులు అనుకుంటున్నారు ప్రజాసేవ చేయాలని, కానీ వాళ్ళు స్వార్థం అనుకుంటున్నారు, కానీ ప్రజల సేవ ద్వారా అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి సంతృప్తి లేదు, ప్రజలకి సంతృప్తి. సో నిజమైన స్వార్థం అంటే మనం భగవంతుడి కోసం చేయటం. ఆ ఇతరుల కోసం చేయటంలో అదే భగవంతుడి కోసమే చేసామనుకోండి, మనకి నిజమైన లాభం చేకూరుతుంది. సో అది మన జీవితం యొక్క లక్ష్యం. దీన్ని బట్టి స్వార్థం ఉండాలి. దేని స్వార్థం? ఆత్మగా భగవంతుడి సేవ చేయటం అనే స్వార్థంలో తప్పులేదు. కానీ శరీరంగా నేను దాన్ని సంతృప్తి పరుచుకోవాలనుకునే స్వార్థం అసలు నిజమైన స్వార్థం కాదు. కానీ అది అనుకున్నా సరే మీకు నిజంగా సంతృప్తి లభించింది. అలాగే మనసు కూడా నిజమైన స్వార్థం కేవలం నేను ఆత్మని తెలుసుకొని ఆత్మ యొక్క సహజ స్థితిలో ఆత్మ భగవంతుడి సేవ చేయటంలోనే నిజమైన స్వార్థం. అదే ఈ శ్లోకంలో మనం తెలుసుకుంటాం. ఇక్కడ ఏమంటున్నా, యోగ సన్యస్త కర్మాణ, యోగ సన్యస్త కర్మాణ జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. మొదటిదేంటి? యోగ సన్యస్త కర్మాణం. మనం అంతా కూడా పనులు చేయాలి. దేంతో చేస్తాం పని? శరీరంతో కదా. సో శరీరంతో పని చేసినప్పుడు మనం ఏం చేస్తాం? వాటి నుంచి వచ్చే ఫలితాలన్నీ కూడా భగవంతుడు అంటున్నారు యోగ అంటే భగవంతుడి కోసం చేసేయండి అంటున్నారు. సన్యస్త అంటే ఆ ఆ పని వల్ల వచ్చే ఫలితాల్ని మీకోసం మీరు ఆనందించకండి, అది భగవంతుడికి. సో శరీరం అనేది కర్మ చేయటానికి, అది కూడా ఎవరి కోసం? భగవంతుడి సంతృప్తి కోసం. రెండవది ఏంటి? జ్ఞాన సంచిన్న సంశయం.
జ్ఞానాన్ని ఆర్జించండి, మీ సంశయాన్ని తొలగించుకోండి. ఈ జ్ఞానం ఎట్లా తెలుసుకుంటాం? మనసు ద్వారా కదా. మనసు ద్వారా మనకి ఇవన్నీ కూడా అవగతం, మనసు బుద్ధి ద్వారా. దాని ద్వారా మీ ఈ సంశయాలన్నీ తొలగించుకోండి. మూడవది ఏంటి? ఆత్మవంతం న కర్మాణి. ఆత్మవంతం, నేను ఆత్మని గుర్తించండి, దానికి సంబంధించిన కార్యం చేయండి. సో శరీరము, మనసు, ఆత్మ మూడు వచ్చేసాయి. సో నిజంగా మీరు స్వార్థం కోరుకుంటే ఈవెన్ శరీరపరంగా, మానసికంగా, ఈవెన్ ఆత్మపరంగా ఈ మూడు చేయాలి. శరీరకి స్వార్థం ఏంటి? నిజమైన స్వార్థం ఏంటి? ఆ కర్మలు చేయాలి, కానీ వాటి ఫలితాలన్నీ కూడా భగవంతుడు అర్పించాలి. మనసు ద్వారా ఏంటేంటి? మనసు, బుద్ధి జ్ఞానాన్ని అర్జించాలి మన సంశయాన్ని తొలగించుకోవడం కోసం. అది నిజమైన స్వార్థం. ఆత్మ ఏంటి? ఇప్పుడు ఆత్మవంతం, ఆత్మస్థితిలో ఉండాలి, అంటే భగవంతుడి సేవలో ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? నా కర్మ అని నిబధ్నంతి ధనంజయ. అప్పుడు మనం ఏ కర్మ చేసినా మనం దానికి బద్ధులం కాం. అంటే ఇంకో మాట చెప్పాలంటే మనకు విముక్తి లభిస్తుంది ఈ భౌతిక జగత్తు నుంచి అని అర్థం అన్నమాట. సో మన నిజమైన స్వార్థం ఏంటి? ఈ భౌతిక జగత్తు నుంచి, ఈ మూడు గుణాల యొక్క ఆ పట్టు నుంచి మనం విముక్తి పొందాలి. అదే మన నిజమైన స్వార్థం. మరో ఇతరితర స్వార్థాలు పెట్టుకున్నాము, అది మన నిరాశ దారి. మోగాశ మోగ కర్మాణం. మోగాశ, మనకెన్నో మనసులో ఎన్నో ఆశలు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా పూర్తి కావు. మోఘాశ అంటే అవి ఎప్పుడు విఫలమవుతాయి. మోగ కర్మాణం, ఎన్నో పనులు చేస్తాం శరీరంతో, అవన్నీ కూడా విఫలమవుతాయి. ఆ స్వార్థం తీరదన్నమాట. సో స్వార్థం ఉండకూడదు అంటే కూడా కరెక్టే. అట్లా శరీరాన్ని సంతృప్తి పరుచుకోవాలి భగవంతుడితో సంబంధం లేకుండా అనే స్వార్థం ఉంటే వేస్ట్. అందుకే స్వార్థం ఉండకూడదు. అట్లాగే మనకి మనసుకు వచ్చే ఏ కోరికైనా తీర్చేసుకోవాలి అనే స్వార్థం ఉందనుకోండి, అది కూడా వేస్ట్. కానీ ఏముండాలి మనకి? స్వార్థం, శరీర స్వార్థం ఏంటి? ఈ శరీరాన్ని మనం భగవంతుడి సేవలో ఎట్లాగో అర్పించాలి, సేవలో ఉంచాలి. అందుకోసం శరీరం చూసుకోవాలి. మనం శరీరం అయితే ఈ శరీరం నేను కాదు, ఇంకా దీన్ని పట్టించుకోవాలి ఎందుకు అని అనుకోవచ్చు. లేదు లేదు లేదు, ఈ శరీరాన్ని మీకు ఇవ్వటం జరిగింది. ఎందుకు? మీరు కాదు, అది ఆయన సేవలు ఉపయోగిస్తే దీనికి సార్థకత. ఇది నా శరీరం కాదు, భగవంతుడి శరీరం కా భగవంతుడు ఇచ్చిన శరీరం కాబట్టి దీన్ని కాపాడుకోవాలి. సో ఇలాంటి స్వార్థం ఉందనుకోండి, అది తప్పు కాదు.
మనసు, బుద్ధి జ్ఞానాన్ని ఆర్జించాలి. మనకి భౌతికమైన ఏదో ఎన్నో సందేహాలు ఉంటాయి, ఇవన్నీ తొలగించుకోవాలి. దానికోసం స్వార్థం ఉపయోగించవచ్చు మనసుని. సో ఈ విధంగా మనం నిజమైన స్వార్థాన్ని కోసం మనం చేయాలి. ఆ ఈ మాయా స్వార్థం కోసం మనం మాయా స్వార్థాన్ని వదులుకోవాలి. ఇప్పుడు స్వార్థం ఉండాలా వద్దా? ఉండాలి, వద్దు, రెండు. ఎలాంటి స్వార్థం ఉండాలి? ఆ ఆ స్వార్థం ఉండాలి. ఈ శరీరము మనసుకి ఉండే కోరికలు, ఈ శరీరానికి సంబంధించిన విషయాలు, లేకపోతే మిగతా